అందరికీ నమస్కారం అండి. కొంచెం టూ డేస్ త్రీ డేస్ నుంచి బోర్ వాటర్ తాగడం వల్ల కొంచెం వాయిస్ బ్రేక్ అవ్వడం జరిగింది. సో మీరు కొంచెం డిస్టర్బ్ అవ్వకండి, ప్లీజ్ ఏమనుకోకండి. అయితే ప్రజెంట్ ఫిఫ్టీన్ ఎకర్స్ మేము నేను మా యొక్క పార్ట్నర్ నాగేశ్వరరావు అని చెప్పేసి మేము ఇద్దరం కలిసి పదిహేను ఎకరాలు బొప్పాయి సాగు చేస్తున్నాము. సో కొంచెం దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. మొక్క వేయకముందు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, మొక్క వేసిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీకు ఎవరికైనా చాలామంది డౌట్ వస్తూనే ఉన్నాయి. చాలామంది సబ్స్క్రైబ్ ఫోన్ చేసి సార్ మేము మొక్కలు వేసాము కొంచెం ఇది సలహా అడుగుతున్నారు. సో మా ఫ్రెండ్ మా పార్ట్నర్ కూడా ఇలాంటి డౌట్స్ వస్తున్నాయంట. సో అడగచ్చు పార్ట్నర్, నువ్వు కూడా అడగచ్చు, ఎందుకంటే నాకు తెలిసిన చెప్పిన అడగలేదు, నువ్వు కూడా అడగచ్చు. ఒకసారి అడగండి సార్, నీ పేరు కూడా చెప్పు, సబ్స్క్రైబ్ తెలియదు కదా.
నా పేరు నాగేశ్వరరావు అండి, మాది బల్లెపల్లి. అన్నతో మేము పదిహేను ఎకరాలు తీసుకొని ఇద్దరు కట్ చేద్దామని పప్పాయికి మొత్తం మలిసింగ్ కనుక వేసిన పదిహేను ఎకరాల ల్యాండ్ ఇది మొత్తం. ఈ ల్యాండ్లో మరి ఈ అన్న అడుగు మందులు కనుక వేసిన మూడు రకాలు, అది దేని దేనికి పనిచేస్తుంది అన్న ఒకసారి చెప్పు.
అడుగు మందులు ప్రజెంట్ మనకి ఇప్పుడు దాకా ఎంత ఇన్వెస్ట్మెంట్ ఖర్చు అయింది చెప్పు, ఎందుకంటే రైతులు కూడా తెలియదు కదా.
మిన్
ఇప్పుడు దాకా మనకి ఒక మన ఫిఫ్టీన్ ఏకర్స్ అనుకున్నాం, అయితే ప్రజెంట్ మనకు టెన్ ఏకర్స్కి పేపర్ వేసాము, ఇంకా ఫైవ్ ఏకర్స్ ఇంకా కన్స్ట్రక్షన్ అయితేనే ఉంది. ఆ పది ఎకరాలకి మనకి ఇప్పుడు ఎంత ఖర్చు అయింది సుమారు?
ఎకరానికి వచ్చేసి ఒక యాభై వేలు అయింది అనుకుంటున్నాను. పేపర్కి అయితేంది ప్లస్ ఇద్దరు పత్తులోనే ఎకరానికి వచ్చేసి యాభై వేలు దాకా ఖర్చు వచ్చింది.
ఇద్దరు పోతులో మనకి ప్రజెంట్ ఎంత ఖర్చు అయింది
మలిసింగ్కి, పైపులకి, ఈ దుక్కికి మొత్తం కలిపి ఎకరానికి సుమారు ఒక యాభై నుంచి యాభై ఐదు వేలు అరవై వేలు మధ్యలో ఉంటుంది.
టోటల్గా చెప్పండి ఒకసారి. ఐదు దాటుందా ఆరు దాటుందా?
మొత్తం టోటల్కి వచ్చేసి ఒక పది ఎకరాలకు వచ్చేసేసి ఇప్పుడు ఒక ఐదు లక్షలు పెట్టుబడి అయిందండి ఇప్పటి వరకు. ఇంకా మొక్కలు కనుక ఏమి వేయలేదు, ఓన్లీ బోదలోని అట్లా ఉంచినాం
సో ఓకే, ఇప్పుడు మీ డౌట్ ఏంటంటే మొదటగా మీకు తెలియదు బొప్పాయి గురించి, ఈ సంవత్సరం మీరు కొత్త సాగు నాతో కలిసి చేస్తున్నారు, సో పార్ట్నర్ కాబట్టి.
అంతే అండి.
అయితే నేను మొదటగా నేను వేసిన మూడు మందుల గురించి నీకు తెలియదు, అంతేగా, ఎందుకు వేసినా తెలియదు. సో మనం వేసిన మొదటగా ఏంటి, అక్షయ వేసాం, అక్షయ డిఏబి గ్రాన్యూల్స్ మూడు కలిపేసాను. సో ఈ మూడు దేనికంటే మనకి సాధారణంగా ప్రతి ఒక్కరు అయితే చేస్తుంటే మనకి పేపర్ వేయకముందు అడుగు మందులో ఆవు పెంట కోడి పెంట ఇలాంటివి వేసుకుంటారు. సో వాళ్ళ వ్యవస్థ అంటే వాళ్ళ ఇన్కమ్ బట్టి ఎకరానికి నాలుగు ట్రిప్లు ఐదు ట్రిప్లు కోడి పెంట కొంచెం కొంచెం ఆవు పెంట ఇలాంటి వేసుకుంటారు.
అదేలే
ఎందుకంటే భూమి వ్యవస్థ పెంచడానికి అంటే వేరు వ్యవస్థ పెంచడానికి రేపటి రోజు మనకి మొక్క వ్యవస్థ పెరిగినప్పుడు ఖర్చు తగ్గిద్ది మనకి. వాస్తవానికి ఆవు పెంట కోడి పెంట ఇలాంటివి వేసుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్ తగ్గిద్ది మనకి. ఎందుకంటే ప్రతిదీ రసాయనాల మీద పడకూడదు.
అదేలే
డిఏపి ఇరవై ఇరవై ఫ్యాక్టరీ ఇరవై ఇలాంటి వాటి మీద కంటే మనకి జనరల్గా మనకి పాతకాలం ఎలాంటి వాడతారు, మనకి ఆవు పెంట పచ్చి రొట్టె ఇలాంటివి వాడుతూ ఉంటారు. సో మనం కూడా ఎప్పుడైనా సరే బొప్పాయి మనం ఇప్పుడు రేట్ ప్రాసెస్ మీద కావడం కాబట్టి వాస్తవం చూసుకుంటే స్టార్టింగ్లో మనం ఎప్పుడైతే పచ్చి రొట్టె వేసుకోవాలి. బలం భూమి బలం ఎప్పుడైనా సరే పచ్చి రొట్టె మీకు తెలిసే ఉంటుంది.
అదేలే
పచ్చి రొట్టె నవధాన్యాలు కానివ్వండి, జిలుగు కానీ పెసరు కానివ్వండి, ఏదో ఒకటి మన జొన్నలు కానీ ఏదో ఒకటి మనకి ఆ పచ్చి రొట్టె వేసుకుంటే మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి అనేది మనకి దుక్కి బలం ఉంటుంది. ఆ దుక్కి బలకి మనం చల్లేయాలి, మనకి ఏదో ఒకటి ఆవు పెంట కానివ్వండి ఏదో ఒకటి చల్లేస్తే మనకి అది దొరకని ఎడలు ఏం చేయాలి, మనకి కోకో ఫీట్ వచ్చి వర్మి అండి. అంటే ఎలా మనకి ఇప్పుడు గోదావరి గోల్డ్ ఆక్ష ఇలాంటివి మనకి గ్రోమర్లు కొన్ని ఉంటాయి మనకి. అదే ఆవు పెంట కంటే కొంచెం బెటర్గా ఉన్నాయి అవి, మొత్తం మిశ్రమం కలిసి ఉంటాయి మనకి. సో మనం ఏం చేసామంటే దగ్గర దగ్గర మనకి ఒక అది ఒక వంద బస్తాలు తెచ్చుకున్నాము, ఒక యాభై బస్తాలు, ఒక ఇరవై ముప్పై బయటలు మనం తెచ్చుకున్నాం. దేనికంటే మనం భూమి మొత్తం చల్లకుండా టైం వేస్ట్, మనం టైం సరిపోలే మనకి, సరిపోలే కాబట్టి ఈ పోదరి మీదే మనం బెడ్ మేకింగ్ చేసుకున్నాం.
అదేలే,
ఎక్కడ చేసుకున్నాం మనం?
బోధల మీద చల్లినాం.
బెడ్ మీద చల్లాం. బెడ్ మీద దేనికంటే మనకి పొలం మొత్తం చల్లితే బెటరే. అది ఎలాగంటే అంత ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టలేము. సో అది ఎకరానికి రెండు ఎకరాలకి ఐదు ఎకరాలకి సరిపడింది మనకి.
అదేలే
సో ప్రజెంట్ మనం ఇంత పెద్ద చేయడానికి పదిహేను ఎకరాలకి మనం భూ భూమి మొత్తం చల్లాలంటే మనకి కొంచెం వాసిపోయింది.
అదేలే
వీటికి ఒక సుమారుగా మూడు నాలుగు లక్షలు అవుద్ది, నిజం అది అయిద్ది. సో అంత ఇన్వెస్ట్మెంట్ మనకి లేదు. సో మనం ఎలా తగ్గించుకోవాలి మన ఖర్చు ఖర్చు తగ్గించి మనం ఏం చేయాలి, భూమికి మొత్తం ఇవ్వకుండా మనం, సో అందరికీ ఇవ్వద్దని నేను చెప్పట్లేదు, ఇవ్వండి. అది ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు సో హ్యాపీగా చేసుకోను. ఇన్ని ఎకరాలు ఫిఫ్టీన్ ఎకర్స్ బొప్పాయికి ఇవ్వాలంటే మన కాడ అంత ఇన్వెస్ట్మెంట్ లేదు. సో మనం కొంచెం గరీబ్ పొజిషన్లో ఉన్నాం కాబట్టి బతకాలి ఎదగాలని చేసి మనం అనుకుంటున్నాం కాబట్టి మనకు అది లేదు.
అదేలే.
కాబట్టి బెడ్ మేకింగ్ చేసుకుందాం. బెడ్ మీద చేసుకుని ఏం కాదండి, ప్రజెంట్ ఏం కాదు. బెడ్ మీద చేసుకున్నాం మనకంటే నేరుగా డైరెక్ట్గా బెడ్ కూలదు, చెదగదు. మల్చింగ్ వేసాము, డ్రిప్ వేసాము. సో మనం వేసిన మొక్క కూడా ప్రతిదీ కూడా రూట్కి మంచిగా వెళ్తూ ఉంటుంది, బలం రేటు నేరుగా వెళ్తుంది. ఇంకేం అడగాలనుకుంటారు మీరు?
ఇప్పుడు చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారు కన్నా, మొక్కలు చచ్చిపోతున్నాయి అని ఫోన్లు వస్తా ఉన్నాయి, నేను కూడా చూస్తూనే ఉన్నాగా.
అవును,
మరి ఎందువల్ల చచ్చిపోతున్నాయి అన్న ఇప్పుడు?
ఇప్పుడు రైతులు ఎలాగంటే ఇప్పుడు రీసెంట్గా నువ్వు చూసా చూసా నాకు తెలియదు, కాలం ముందుంది అయినా సరే పత్తి గింజలు వేశారు.
అదేలే,
ఏమైంది?
మొలవలే అటు ఇటుగా వాళ్ళు.
మొలవలేదు. అందరు ఎగబడేశారు, అందరు దున్ని మళ్ళీ మళ్ళీ వేస్తారు, వర్షం పడలేదు, కాలంకి మించి మొలలు వేస్తున్నారు. అంటే డేట్ మనం రైతులు ఏం చేస్తారంటే పైన మూమెంట్ లేకుండానే చేసేస్తున్నారు, అడ్డుగులు వేస్తున్నారు, నీళ్ళు ఉన్నాయి, బోరు ఉన్నాయి, వర్షం పడుతుంది. కాలం బట్టి వేసుకోవాలి. ఒకటి మనం బొప్పాయి ప్లాంట్స్ ఏంటంటే అలాగే కాలం బట్టి వేసుకోవాలి. ఇంకోటి పైన క్లైమేట్ బాగలేదు, ఫుల్ ఎండ కొడుతుంది. ఆ ఎండకి సెన్సిటివ్ మొక్కలు మనకి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎండ కొట్టినప్పుడు మొక్క ఎంత బతికిద్దా? లేదా రైతులు ఎలాగంటే మేము రంజాన్ కమ్మాలి, కొంచెం ముందు వేసుకోవాలి, ముందు కమ్మాలి, ముందు కావాలి, ఆ తొందరలో వేస్తున్నారు. ఆ తొందరలో మొక్క పెరిగి పెరగకుండా ఆ నర్సరీ వాళ్ళు పెంచి స్పీడ్గా ఇచ్చేస్తున్నారు. స్పీడ్ పెంచి ఇవ్వడం వల్ల వీళ్ళు వేసేస్తున్నారు, నేరుగా చనిపోతున్నాయి మొక్కలు. ఆ ఎండ హీట్కి, భూమిలో ఉన్న వేడికి చనిపోతున్నాయి. మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే మొక్క ఎదిగిందని చెప్పేసి కాకుండా భూమికి ముందు ముందు వేడి పోవాలి ఫస్ట్.
అదే
బెడ్ మేకింగ్ ఉంది, మనం మందు కట్టలు వేసాం బెడ్ మీద, వేడి ఉంటుందా ఉంటుందా?
ఉంటుంది వేడి.
ఎరువు అంటేనే వేడి, వాస్తవానికి వేడి. ఆ వేడి మొత్తం మొక్క వేస్తే ఏమైంది? చనిపోయి తట్టుకోదు పాప ఆ మొక్క. అప్పుడు మనం ఏం చేయాలి, డ్రిప్ ఇలా మల్చింగ్ వేసినప్పుడు డ్రిప్ ఉంది మనకి. సో ఈ డ్రిప్కి ఏం చేయాలి మనం, మినిమం ఒక బోర్ తేమ ఎక్కువ పీల్చుకున్నప్పుడు ఒకటికి ఒక రెండు మూడు సార్లు తడేసిన తర్వాత మొక్క వేస్తే ఆ బెడ్ మేకింగ్ మొత్తం కూడా కూలింగ్ అయ్యిద్ది. కూలింగ్ అయిన తర్వాత మొక్క మంచిగా బతికిద్ది. అర్థమైందా?
అర్థమైంది. అలాగే మనం ఇప్పుడు ఒక ఐదారు రోజులు వేస్తాం అనుకుంటున్నాంగా, ఇప్పుడు మరి మనకి కూడా అయితే పరిస్థితి ఏమన్నా వచ్చిద్దా?
అవును, ఇట్లాంటి
అని నాకు వచ్చిన డౌట్.
దాని
చచ్చిపో
ఇలాంటి సమస్య వస్తే మనం కూడా ఏం చేసుకోవాలని నువ్వు అడుగుతున్నావు. ఓకే, ఇది విల్ట్ వస్తే కొంతమంది అలాంటి సమస్యలు వస్తాయని చెప్పి.
అదే చాలామంది ఫోన్ చేస్తున్నారు ఇప్పటికే, మనం కూడా
అవును, రోజు యాభై మంది వస్తున్నారు ఉన్నారు, ఇది చనిపోతుంది చనిపోతుంది మొక్కలు అన్నా చనిపోతుంది కారణం ఏందని చెప్పి. చాలామంది ఏం చేస్తారంటే మొక్కలు వేసే ముందు కూడా సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి, భూరక్షణ చేయించుకోవాలి. ఒక ఎకరానికి నాలుగు దిక్కులు మట్టి తీసిపోయి టెస్టింగ్ చేస్తారు వాళ్ళు, భూ పరీక్ష అని చెప్పేసి చేస్తారు. అలా చేయించుకొని మనం ముందుగా మన పంటకి మన పంటకి ఎటువంటి సూక్ష్మజీవి అంటే చనిపోయే విల్టు ఎలాంటి విల్టు అని చెప్పేసి దాన్ని బట్టి గవర్నమెంట్ వాళ్ళు అంటే టెస్టింగ్ చేసేవాళ్ళు దాన్ని బట్టి కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, ఇవి చల్లుకోండి, ఇవి వేయండి, అడ్వాన్స్ ఇది వేస్తే మనకి విల్ట్ అనేది రాదు. ఆ విల్ట్ నుంచి మన పంట వేస్తే ఏ పంట కాపాడుకోవచ్చు అంటే మనం తెలుసుకుంటాం మనం. సో అలా కాకుండా రైతులు ఏం చేస్తారంటే టెస్టింగ్ చేయించుకుంటానే ఆటోమేటిక్గా మొక్క వేసేస్తున్నారు, వేసి మొక్క చనిపోతుంది అంటూ ఉంటారు. అలా కాకుండా సో చేయించుకోకపోయి ఉంటే నెక్స్ట్ టైం చేయించుకోండి కంపల్సరీ. మనమేం చేయించుకోవాల్సిందే, ఎందుకంటే మనకి ఎలాంటి విల్ట్ ఉందో మనకు తెలియాలి, కంపల్సరీ తెలియాలి. వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, చౌడు వాటర్ అని చెప్పేసి వాటర్ కొంచెం సమస్యలు ఉంటాయి, భూమిలో సమస్యలు ఉంటాయి. భూమి అంటే అంత మంచి భూమి ఉండదు, మంచి చెడు అన్నీ ఉంటాయి. కొన్ని మనం వేసిన తర్వాత మనకు తెలిసింది అరే విల్టు వచ్చిందని చెప్పేసి. విల్టులో కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి కొన్ని. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఏక ముందు ఎటువంటి పరిస్థితి అంటే ఇప్పుడు మనం ఇప్పుడు గోదావరి గోల్డ్ అక్షయ డీబీ వేసాము, సో అది పక్కన పెట్టండి. అది వేసిన తర్వాత ఒక సెవెన్ డేస్ టెన్ డేస్ తర్వాత ఏం చేయాలంటే మొక్కకి ముందు ఫైవ్ డేస్ ముందు అంటే సెవెన్ డేస్ ముందు కెమికల్కి ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇవ్వాలి, మొక్కకి ఒక టెన్ డేస్ గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే వేప పిండి కానివ్వండి, అంటే వేప ఆయిల్ కానివ్వండి, లేకుంటే Trichoderma pseudomonas, Trichoderma pseudomonas maximum max ఏదో కంపెనీ ఉంటుంది అది. సో చాలా మంచి కంపెనీ అది. కేజీ రెండు వందల రూపాయలు వస్తుంది మనకి. ఎకరానికి వచ్చేసి ఒక కేజీ వేసుకోవాలి. ఇది మన గవర్నమెంట్ది కాకుండా, అంటే నేను తప్పుగా చెప్పట్లేదు, గవర్నమెంట్లో ట్రైకోడర్మా సూడోమోనస్ ఏంటంటే సున్నం ఎక్కువ కలుపుతున్నారు. సున్నం కలపడం రైతు ఏం చెప్పి ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా, బ్లీచింగ్ పౌడర్ మీరు వాడే ఉంటారు, బ్లీచింగ్ పౌడర్ బ్రదర్ వాడి ఉంటారు.
అదే విల్ట్ వస్తే వాడుతూనే ఉన్నాం అప్పుడప్పుడు.
మనం అలా చెప్పి విల్టన్ పక్కన పెట్టి బ్లీచింగ్ పౌడర్ మనం వాడినప్పుడు బయట chemical bleaching powder twenty five rupees twenty rupees అట్లా అమ్ముతారు. అది వాడు ఒకసారి ఒక డ్రమ్ము అది వాడు, గవర్నమెంట్ బ్లీచింగ్ పౌడర్ అది వాడు, ఏది పని చేసింది నీకు? ప్రైవేట్దే పనిచేసింది. గవర్నమెంట్ అంటే సున్నా కావుతారు.
అదేలే
దేనికంటే అలాంటివి ఉంది. ఇప్పుడు పడిన బడ్జెట్ లేకపోవడం వల్ల వీళ్ళు ఎలాగంటే కల్తీ వ్యాపారం చేస్తుంటారు. సో నేను తప్పుగా నేను చెప్పట్లేదు, కాకపోతే అట్లా వ్యవస్థ నడుస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ట్రైకోడర్మా సూడోమోనాస్ కూడా అట్లా మనకి లోకల్ కాకుండా కెమికల్ వాడు, కెమికల్ మంచి కంపెనీ వాడుకో. అది ఎకరానికి కేజీ, ఎకరానికి కేజీ ఏది మనం మొక్క వేయక ముందు ఏడో రోజు ముందు మొక్క, ఎందుకంటే మందు వేసిన తర్వాతే వాడాలి ఇది.
అదేలే
మొక్క వేయక ముందు మొక్క వేసిన తర్వాత వాడితే మొక్కకి ఎఫెక్ట్ పడుతుంది మళ్ళీ అది.
అదేలేండి,
ఎందుకంటే యాంటీ బ్యాక్టీరియా మొత్తం ఇవి ఉంటాయి కాబట్టి అవి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మనకి. అది ముందే వాడుకోవాలి.
మొక్క ఎత్తలుగా వాడాలి.
మళ్ళీ వేసిన ముందు మళ్ళీ ఒక సెవెన్ డేస్ గ్యాప్ ఇచ్చే మనం మొక్కేయాలి.
అదేలేండి.
ముందేస్తే మొక్క చనిపోతుంది. ఎందుకంటే ఆ బోధ మొత్తం కూడా యాంటీబయాటిక్తో ఉంటుంది, అంటే బ్యాక్టీరియాస్ ఉంటాయి, బ్యాక్టీరియా మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినప్పుడు మనం మొక్క వేస్తే మొక్క ఎఫెక్ట్ అవుతుంది.
అర్థమైందా? వేయాలి అనుకుంటే అది <clears throat> trichoderma Pseudomonas, వేప ఆయిల్ వేసుకోవాలి. సాగరిక గోల్డ్, ఇఫ్కో కంపెనీ అది సాగరిక గోల్డ్ ఉంటుంది మనకి, అది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది. సో వాటితో కలిపి వేసేస్తే మనకి ఏంటంటే మొక్క వేసిన తర్వాత మనకి చనిపోకుండా మొక్క యాక్టివ్ ఉండడానికి మన ఎకరానికి వెయ్యి నుంచి తొమ్మిది వందల మొక్కలు వేస్తుంటాం. సో చాలామంది ఏంటంటే వెయ్యి మొక్కలు వేస్తారు ఎకరానికి, మళ్ళీ అదే స్పీడ్గా ఐదు వందల మొక్కలు చనిపోయింది, ఇంకో ఐదు వందల మొక్కలు బ్యాలెన్స్ ఉంటుంది. సో ఎంతవరకు రైతులు తెలుస్తుంది, మొక్క చనిపోతూ ఉంటుంది. అలా కాకుండా ముందు ఏది చేయాలో అది చేసేసి మనం తర్వాత మొక్క వేస్తే అది హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది, ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంకేం అడగాలనుకుంటున్నారు?
ఈ మల్చింగ్ మరి ఇక్కడ మూడు హోల్స్ ఉన్నాయి కన్నా, ఇది మరి ఎట్లా అట్లా ఈ హోల్స్ ఏంటి, ఈ హోల్స్ ఏంటి? ఇదంటే మొక్కేస్తారు, ఈ రెండింటికి దేనికి పనిచేస్తాయి?
ఇంకో విషయం మీరు చెప్పింది కరెక్ట్, చాలా అక్షరాలు నిజం ఉండేది, చాలామంది రైతులు అడగట్లేదు. సో అది మీ పార్ట్నర్ ఏముంది, నాకు ఇలాంటి క్వశ్చన్ అడగడం ఒక మంచిది, ఎందుకంటే రైతులకి ఒక అనుభవం కలిసిద్ది మనకి. సో చూసారా, మీరు ఇక్కడ చూ చూపించారా మూడు హోల్స్ అని చెప్పేసి. ఇప్పుడు చెప్పండి ఒకసారి చెప్తాను ఇప్పుడు మీకు మూడు హోల్స్ గురించి.
ఇప్పుడు ఈ మూడు హోల్స్ ఉన్నాయి, ఇదంటే మొక్క అనే ఆటోమేటిక్గా నాకు కూడా తెలుసు. ఈ రెండింటి గురించి ఈ సంవత్సరం చూస్తాను, ఎక్కడ చుట్టుపక్కల వేసారు లేక మల్చింగు ఇట్లాంటి హోల్స్ అయితే ఎక్కడ రాలేదు.
ఎక్కడ లేదు. సో వీటి గురించి చెప్పండి కొంచెం క్లారిటీగా. ఇప్పుడు మీకు ఇప్పుడు బొప్పాయి కంటేనే సెన్సిటివ్ మొక్క బొప్పాయికి చెప్తున్న వీడియో లాంగ్ అని చెప్పి మీరు ఎవరు ఏమనుకోకూడదండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట అక్షరాలు నిజం ఉంటుంది.
చెప్పండి అండి.
అది ఎవరో చెప్పాను నేను కాదు, వంద మంది చెప్పినా కూడా నాలాగా చెప్పేవాడు ఇప్పుడు దాకా లేడు. బొప్పాయికి మీకు దొరకడు కూడా, ఎందుకంటే అది మీకు ఒక అదృష్టం. అది నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, అదృష్టం అది. త్రీ హోల్స్ ఉన్నాయి మీకు. ఈ హోల్స్ పక్కన పెట్టే ఫస్ట్ టాపిక్ అనేది, ఈ హోల్స్ పక్కన పెట్టేసి ఫస్ట్ బొప్పాయికి అంతకుముందు మనం వాడేది మల్చింగ్, ప్లేన్ మల్చింగ్. ప్లేన్ అంటే ఏంది? హోల్స్ లేకుండా ఈ మాదిరిగా ప్లెయిన్.
అదేలే
సో చిన్న ఎగ్జాంపుల్ నీకు చెప్పిన, ప్లేన్కి దీనికి హోల్స్ తేడా ఏందో, ప్లేన్ మల్చింగ్ ఇప్పుడు ఉందండి. ఇది మల్చింగ్ వేసావు, మల్చింగ్ వేసిన తర్వాత మొత్తం వాటర్ ఇచ్చావు, ఏదో సరే జరిగింది అనుకోండి. ఒక హోల్స్ పెట్టగానే ఇప్పుడు నీకేమనిపించింది?
చినిగింది అనిపిస్తుంది,
చినిగిందని కాదు, మనం ప్లేన్ మల్చింగ్లో ఒక హోల్ పెట్టగానే ఒక మొక్క వేస్తాం. అందులో మొక్క వేసినప్పుడు ఏమైందంటే ఈ బోదె మొత్తం ప్లేన్ ఉంటుంది. బోదె మొత్తం ప్లేన్ అయినప్పుడు ఇప్పుడు ఒక బెలూన్ ఉంది, బెలూన్కి గాలి ఊదినప్పుడు బెలూన్ పెద్దగా అయింది, చిన్న హోల్ పెడితే ఏమైంది?
గాలిపోయింది మొత్తం.
పగిలిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మల్చింగ్ మొత్తం ప్లేన్ ఉంది, మొత్తం ఉబ్బి ఉంటుంది, వేడి గీడి మొత్తం లోనే ఉంటుంది. అప్పుడు బోధ అంటేనే వేడి, లోన మొత్తం వేడి బాగుంటుంది బోధ అంటే బయట ఏం రాకుండా మొత్తాన్ని కలిపిపోయినా ఏదైనా సరే మనం వేసిన మందు అయినా ఏదైనా సరే మందు వేడే, మట్టి వేడే, అంతా మనకి సూచనలు ఉంటాయి కదా, అన్నీ అన్నీ ఉంటాయి. అప్పుడు బొక్క పెట్టి మొక్క వేయగానే మొక్క చనిపోద్ది, చనిపోయింది.
అదేలేండి.
మీరు గమనించండి, కొంచెం థింక్ చేయండి బుర్రకి. అప్పుడు మనం బొక్క పెట్ట బొక్క పెట్టి మనం చేయబెడితే ఏమైందంటే మొత్తం వేడి మనం చేయగలుగుద్ది. అర్థం నేను చెప్పింది. సో అప్పుడు ఏంటంటే ఇలాంటి త్రీ హోల్స్ అని కాదు, హోల్స్ పెట్టుకో ఎప్పుడైనా సరే. హోల్స్ పెట్టి మనం చేసామనుకోండి, ఆ వేడి ఇప్పుడు మీకు వేడి ఉంది ఇక్కడ, వేడి ఎక్కడ ఉంటుంది?
లేదు లేదు
ఎందుకంటే ప్రతి మనం సిక్స్ సిక్స్ ఫీట్కి వేడి పోయింది బయటికి, అంటే గాలి మనం బయట తీసేస్తున్నాం. సో రేపు మనం మొక్కనే కాదండి, ఎప్పటికైనా సరే మనకి ఎంత వేడి కొట్టినా సరే వేడి బయటికి వెళ్ళిపోయింది మనకి. నిజమా కాదా చెప్పండి?
నిజమే.
నిజమే,
నిజమే కదా. ఇప్పుడు ప్లేన్ ఇప్పుడు ఇప్పుడు ప్లేన్ ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది? కింద వేడిగా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది?
వేడి ఉంటుంది, చాలా కూలింగ్ ఉంటుంది.
కూలింగ్ ఉంటుంది. వాటర్ పోతుంది, వేడి బయటికి పోతుంది కదా. అప్పుడు నీకు మొక్కకి ఎఫెక్ట్ కాదు కదా, మొక్క బ్యాక్ ఉంటుంది కదా. అర్థమైందా? సో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు త్రీ హోల్స్ దేనికంటే నేను కంపెనీ ద్వారా రికమెండేషన్ చేపించి, ఎందుకు అంటే అంతకుముందు ఒక హోల్ మనం పెట్టుకునేది ప్లేన్ మల్చింగ్ తీసుకొని అది తెలియకప్పుడు, ఇప్పుడు జనరేషన్ మారిపోతుంది, మారిపోయి మనం కూడా మారిపోవాలి అలాగే.
అదేలే.
సో అంతకుముందు ఏంటంటే ప్లేన్ ఉండేది, రిస్క్ ఎక్కువ ఉండేది, మేము హోల్స్ పెట్టేది, ఆ పైపులకి హోల్స్ పడి పైపులు చెయ్యి అక్కడ తెగిపోవడము, దాన్ని మళ్ళీ జాయింట్ వేయడము, మన రిస్క్ బాగుండేది. సో అలా కాకుండా మేము హోల్స్ పెట్టించాము. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ హోల్స్ ఉండడం మనం చాలా హ్యాపీ. ఎకరానికి వెయ్యి రూపాయలు ఖర్చు తగ్గిద్ది, వాళ్ళని పది మంది రూపాయలు ఉండదు, తగ్గిద్ది. వంద పోతే మంది మంచిగా ఒక వంద రూపాయలు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ హోల్స్ మనం మొక్క పెట్టేస్తాము, ఈ రెండింటికి మనం అడుగు మందులు వేసుకోనికి ఇటు పక్క అంటే ఇటు పక్క వేసుకోవచ్చు, అటు పక్క అంటే అటు పక్క వేసుకోవచ్చు. స్టార్టింగ్లో రెండు మూడు నెలల దాకా మనం అడుగు మందు కొన్ని వేస్తాం, కొన్ని డ్రిప్ వేస్తాము, అడుగు మందు వేస్తాం. సో వేసుకొని కొంచెం హ్యాపీ మొక్కకి. అలాగే డ్రించింగ్ చేసుకోవచ్చు. కలుపు వస్తే రానివ్వండి, మొత్తం కలుపు కాదు కదా, ఏదో కొంచెం కలుపు వస్తే తీసుకోవచ్చు హ్యాపీగా. మల్చింగ్ క్లియర్ అయిందా? దీని గురించి చాలా పెద్ద ప్రాసెస్, కానీ అంత మనం వీడియో చెప్పలేము. దీని గురించి కొంచెం చెప్పుకుంటూ వద్దాం మనం. సో ఇంకా మీరు మొక్క వేసిన తర్వాత ఏమైనా సరే అడగాలని అనుకుంటున్నారా? మొక్క వేసిన తర్వాత ప్రాసెస్ ఏమైనా ఉందని చెప్పేసి డౌట్స్ ఉంటే అడగండి, తప్పలేదు. మీ డౌట్ రైతుకి తెలిసిద్ది అక్కడ.
ఏమన్నా చచ్చిపోకుండా ఉండడమే మనకి కావాల్సిన డౌట్.
సో ముందైతే బ్లూ కాపరు, ముందైతే ట్రైకోడర్మా సూడోమోనాస్ వాడుకోవాలి, సో సాగరిక గోల్డ్ వాడుకోవాలి అలా చెప్పాను. సో మొక్కేసిన తర్వాత ఏంటంటే మనకి ఈ సాగరిక గోల్డ్ ట్రైకోడర్మా వాడిన తర్వాత ఎటువంటి పని చేయకూడదు. As seven days ten days తర్వాత మొక్కేసుకోవాలి. మొక్కేసిన తర్వాత ఏం చేసుకోవాలంటే కొన్ని మొక్కలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది వీటి సమస్య వల్ల. ఎంత మనం వాడినా కూడా కొన్ని కొన్ని ఉంటాయి మన యాంటీబయాటిక్లు. సో కొన్ని ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఆవు మూత్రం, గోమూత్రము అలాంటివి వాడుకోవాలి. అలాగే మనకి బెల్లం కూడా వాడుకోవాలి. సో అలాగే ఇంకేంటంటే మీకు ప్రతిదీ కూడా ఒక బొప్పాయి నీకనే కాదు, నీకంటే నేను ఉన్నాను. సో అది హ్యాపీ. వేరే రైతులకి ఏంటంటే వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకి ఎటువంటి ఏం చేయలేదు తెలియదు, వాళ్ళకి మొక్కేసిన చనిపోతూ ఉంటుంది. సో మనం వేసిన మొక్కేసిన తర్వాత కూడా కొన్ని మందులు ఉంటుంది, డ్రించింగ్ చేసుకోవాలా, స్ప్రేయింగ్ చేసుకోవాలా. ఇప్పుడు బ్లూ కాపర్ ఉంది, మళ్ళీ కొసరి కాఫ్ ఉంది, కొస కొసరి కాఫ్ ఉంటుంది, మళ్ళీ రోకో ఉంటుంది, ఫంగిసేప్ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని చాలా రకాల మందులు ఉంటుంది, సాఫ్ ఉంటుంది. సో మెయిన్గా అయితే ఫంగిసేప్ అయితే వాడు, ఫంగిసేప్ అనేది జాస్తి కంపెనీ ఉంటుంది. అది ఎకరానికి ఒక కేజీ ఉంటుంది. కేజీ ముందు కూడా మనం డ్రిప్ ఇచ్చేస్తే నేను స్ప్రే చేసుకుని హ్యాపీ అండి. అలాంటి మందులు మనం ఇచ్చేస్తే డ్రించింగ్ చేస్తే హ్యాపీ ఉంటుంది. ఇంకో ఏంటంటే మొక్క చనిపోకుండా ఉంటుంది. ప్రతి మొక్క పద్నాలుగు పదమూడు రూపాయలు పన్నెండు రూపాయలు ఈరోజు కాస్ట్ చూసుకుంటే ఒక మొక్క చనిపోతే ఎంత లాస్ వస్తుంది. కాబట్టి చెప్తున్నాను, ప్రతిదీ కూడా ఇలాంటి వాడుకోవాలి. అది ఎలా వాడాలి మొక్క వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇంకోటి మొక్క వేసేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్క ఎలా వేయాలి, మొక్క మనం మచ్చి నుంచి ఎలా తీసుకోవాలి, కొక్కు నుంచి ఎలా తీసుకోవాలి, మొక్క ఎలా వేస్తే మనం బతికిద్ది, మొక్క వేసే విధానం కూడా తెలియాలి. చాలామంది మొక్క వేయడం తెలియకపోయినా కూడా మొక్క చనిపోయింది. సో కొంచెం ఇప్పుడు మీకు తెలిసింది కదా, కొంచెం అర్థమైందా మీకు? ఇప్పుడు ఎలా అనిపించింది మనం ద్వారా చెప్పిన ద్వారా అంతే మీకు
మంచిగా అనిపించిందండి.
ఇంకేం డౌట్స్ ఉన్నాయా
డౌట్స్ ఏం లేవు.
చెప్పు, తప్పేం లేదు. ఎంత పాట అంటే డౌట్స్ చెప్పాలి, ఎంతసేపు డౌట్ చెప్తా చెప్తా డౌట్ చెప్పు అంతే.
డౌట్స్ ఏమున్నాయన్నా నువ్వు ఉన్న తర్వాత నాకు ఇంకా
సో చాలా హ్యాపీ. సో మీ ఎవరైనా సరే మన రైతులు చూసేవాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోండి, ఇంపార్టెంట్ అది. అలాగే పప్పాయి గురించి, మిరప గురించి, వరి గురించి, ఇతర పంట ఏదైనా సరే మీకు ఏదైనా సమస్య మీకు అనిపిస్తే మనం కామెంట్ చేయండి. అలాగే వీడియో నుంచి ఒక ద్వారా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ పంపండి. ప్రతిరోజు మనం మందులు కొన్ని పంపిస్తున్నాం రైతులకి. మొక్కలు చనిపోవడము, మొక్కలు కావాలంటే కూడా నెంబర్ ఫిఫ్టీన్ సెవెన్ సిక్స్ అయినా రెడ్ అయినా సరే ఏదైనా సరే గింజ కావాలంటే గింజ పంపిస్తాం, ఇంకొక ఫీట్ ఒక ఫీట్ కావాలంటే ఏదైనా సరే మీకు ఇతర ఏ వస్తువు కావాలంటే కూడా మేము పంపించడానికి సిద్ధమండి. ఓకే మరి ఉంటాం. మరి చాలా బాయ్ అండి.